రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రోజున స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదైంది. స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదైన నాడు చంద్రబాబు నాయుడు గారు అక్యూజ్డ్ లిస్టులో లేరు. రెండు వేల ఇరవై రెండు గడిచింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ దాకా, అంటే ఇంకా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది, ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ జరుగుతాయి. కాబట్టి ఎన్నికలు పూర్తయితే ఆ ఎన్నికల్లో ప్రజా తీర్పు తనకు అనుకూలంగా ఉంటుందో ఉండదో తెలియదు. ఆ ఎన్నికల తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో, కాబట్టి తన చేతిలో అధికారము వ్యవస్థలో ఉండగానే చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపించి ఆయన ఆ జైలు ఊసల వెనకుండటాన్ని కళ్ళారా చూడాలి అనే జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్న కోరికను నెరవేర్చుకోవటం కోసం ఆ కేసు నమోదు చేయబడింది. ఎందుకంటున్నానంటే నేను నిజంగానే చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ విషయంలో తప్పు చేసుంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆయన తప్పు నిర్ధారించి ఆయన దోషిత్వాన్ని చట్టం ముందు ప్రజల ముందు ఎక్స్పోజ్ చేసి ఆయన అరెస్ట్ చేయొచ్చు.